ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికను ఒకసారి చూసినట్లయితే, రన్వేపై దూసుకెళ్లి రక్షణ గోడను ఢీకొట్టి పేలిపోయిన విమానం, నూట డెబ్బై తొమ్మిది మంది దుర్మరణం, దక్షిణ కొరియాలో ఘోరం, బతికింది ఇద్దరే, బ్యాంకాక్ నుంచి మువాన్ వచ్చిన జెజు విమానం ల్యాండింగ్ గేర్ విఫలమవడంతోనే ప్రమాదం, పక్షి ఢీకొట్టడంతో విఫలమైందన్న అనుమానాలు, మరో రెండు విమానాలకు తప్పిన పెను ముప్పు అంటూ నిన్న ఏదైతే ప్రపంచంలోనే అతి పెద్ద ప్రమాద ఘటనగా చెప్పుకునేటటువంటి ఆ విమాన దక్షిణ కొరియాలో జరిగినటువంటి విమాన ప్రయాణంలో నూట డెబ్బై మంది దుర్మరణం పాలైనటువంటి వార్తను ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. మరో రెండు విమానాలకు కూడా ప్రమాదం తప్పిందన్నటువంటి వార్త ఇందులో ముఖ్యంగా ఉంది. మువాన్లో విమానాశ్రయంలో కుప్పకూలిన విమానం విమాన పరిణామాలన్నీ మనం జాగ్రత్తగా చూసినట్లయితే ప్రమాదాలు, అవి రోడ్డు ప్రమాదాలు కావచ్చు, రైలు ప్రమాదాలు కావచ్చు, విమానయాన ప్రమాదాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన చాలా అంటే రాష్ట్రంలో, దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వీటిపైన మరింత సాంకేతిక నైపుణ్యంతో కూడినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తరం మారనున్నది. భారత్ వద్ద ప్రస్తుతం నాలుగో తరం యుద్ధ విమానాలే ఉన్నాయి. ఆరో తరం ఫైటర్ జెట్ను ప్రదర్శించింది చైనా. రెండేళ్లలో చైనా నుంచి నలభై జే థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు కొనుగోలు చేయడానికి పాకిస్తాన్ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ తరహా ఫైటర్ జెట్లు తయారీకి భారత్ ఏఎంఏసి ప్రాజెక్టు ఇరవై ముప్పై నాలుగులో మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. తాజా పరిణామాలపై రక్షణ రంగ నిపుణులు ఆందోళన చెందుతూ ఉన్నారు. భారత్ వద్ద ఉన్నటువంటి రక్షణ విమానాల కన్నా చైనాలోను అమెరికాలోను లేటెస్ట్ వర్షన్ యుద్ధ విమానాలు ఉన్నాయి. వాటిని ఒక దాదాపుగా నలభై కొనుక్కోవడానికి పాకిస్తాన్ చైనాతో ఒప్పందం కుదుర్చుకుంది. వాటితో మన దగ్గర ఉన్నటువంటి యుద్ధ విమానాలతో పోలిస్తే వాటికి సాంకేతిక పరిజ్ఞానం ఎక్కువగా ఉంది. దీని ద్వారా మనతో యుద్ధం చేసేటువంటి సమయంలో మన దగ్గర ఉన్నటువంటి రాడార్లకు కూడా వాటి యొక్క కదలికలు, వాటి యొక్క దాడి చేసేటటువంటి విషయాలు ఏంటి మనకు తెలిసే అవకాశం ఉండదు. దీంతో కొంత భారత్ రంగం ఏదైతే నిపుణులు ఉన్నారో వాళ్ళు కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అమెరికా దగ్గర ఉన్నటువంటి సామర్థ్యం ఉన్నటువంటి యుద్ధ విమానాలు చైనా వద్ద ఉన్నాయి. చైనా నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉందన్నటువంటిది ఆ వార్త యొక్క సారాంశం. సంధానానికి సై, గోదావరి పెన్న అనుసంధానానికి గ్రీన్ సిగ్నల్, మూడు నెలల్లో ప్రారంభించి మూడేళ్లలో పూర్తి చేయాలన్నటువంటిది ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తోంది. ఉన్నతాధికారుల సమీక్షలో సీఎం నిర్దేశం, కేంద్రం నుంచి సానుకూల స్పందన, మంత్రి నిర్మలతో ప్రాజెక్టుపై మాట్లాడిన బాబు, ఏసియా బ్యాంక్ నుంచి సహకారానికి హామీ, నలభై వేల కోట్లు లభించే అవకాశం, ప్రకాశం నెల్లూరుతో పాటు సీమ జిల్లాలకు వరం, పోలవరం నుండి బనకచర్ల రెగ్యులేటర్కు బొల్లాపల్లి రిజర్వాయర్ మీదుగా రెండు టీఎంసీలు దూరాన్ని తగ్గించడం, అక్కడక్కడ రిజర్వాయర్లు నిర్మించడంపై అధికారులకు సీఎం సూచన, యుద్ధ ప్రాతిపదికగా కార్యాచరణకు ఆదేశాలు. ఏదైతే దుర్భిక్ష జిల్లాలకు జల సంధానం చేసేటటువంటి అంశంలో ప్రభుత్వం మరొక ముందు అడుగు వేసింది. దానికి సంబంధించి బ్యాంకుల నుంచి రుణం తీసుకోవడంతో పాటు ప్రాజెక్టును పూర్తిగా త్వరగా అంటే మూడు నెలల్లో ప్రారంభించి మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలన్నటువంటి దాంతో యుద్ధ ప్రాతిపదికగా దీనిపైన పనిచేయబోతా ఉంది. దీని ద్వారా ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ జిల్లాలన్నిటికీ కూడా సాగు త్రాగునీటికి ఉపయోగపడేట్టుగా ఉంది. అక్కడక్కడ రిజర్వాయర్లు నిర్మించేటటువంటిది కూడా మనకు కనిపిస్తూ ఉంది. ప్రతిపాదిత వైకుంఠాపురం బ్యారేజ్ ఇది పోలవరం డ్యామ్ నుంచి ప్రతిపాదిత బొల్లవరం రిజర్వాయరు, బనకచర్ల అవుట్పాలు, ఈ విధంగా నలభై లక్షల మందికి త్రాగునీరు, ఏడాదిన్నర ఏడున్నర లక్షలకు పైగా ఆయకట్టు ప్రాంతానికి నీరందించేటువంటి ప్లాన్. కొత్త సీఎస్ గా విజయానంద్ నియామక ఉత్తర్వులు జారీ. రాష్ట్రాభివృద్ధికి ఇద్దరు కలిసి పనిచేయండి. సాయి ప్రసాద్ విజయానందులకు సీఎం సూచన. నియామకానికి ముందు ఇరువురులతో భేటీ. ఏదైతే ఇద్దరు సీనియర్ ఐఏఎస్ ఉన్నారో చీఫ్ సెక్రటరీ హోదా ఒకరికే రావాల్సి ఉంటది. ఆ ఇద్దరిని కూర్చోబెట్టి సమన్వయంగా విజయానంద్ గారికి ఇచ్చి సాయి ప్రసాద్ కూడా కలిసి పనిచేయండి అని చెప్పినట్లుగా వార్త ప్రచురించింది. నియామకానికి ముందే ముఖ్యమంత్రి ఇద్దరితో భేటీ అవ్వడం అనేటువంటిది ఒక అధికారుల మధ్య మంచి ఒక వాతావరణం నెలకొల్పడానికి ముఖ్యమంత్రి ప్రయత్నం చేసినారు. ఈ ప్రయత్నాన్ని అందరూ అభినందించాల్సినటువంటి విషయం. కొత్త సిఎస్ విజయానంద్ది కడప జిల్లా రాజుపాలెం మండలం ఐవార్పల్లి గ్రామం. చెప్పి చూద్దాం, చేసి చూపిద్దాం, జనాల్లో ధైర్యం, ఉద్యోగస్తుల్లో స్థైర్యం నింపుదాం, సోషల్ మీడియాను సన్మార్గంలోకి తెచ్చే ప్రయత్నం చేద్దాం. నాడంతా వైసీపీ మూకలు, సోషల్ సైకోల వీరంగం, ఉద్యోగులపై దూషణలు, పోలీసులతో దాడులు, నేతలు మహిళలపై అసభ్య పోస్టులతో వేధింపులు. ఈ ఐదేళ్లు బీతిల్లిన రాష్ట్ర ప్రజలు, ఉద్యోగులు తిరిగి గాడిలో పెట్టే దిశగా కూటమి చర్యలు. గట్టు దాటిన వారిని ఉపేక్షించబోమన్న సంకేతాలు. డిప్యూటీ సీఎం తక్షణ పరామర్శతో తొలి అడుగు. నేడు ఉద్యోగులతో పవన్ వీడియో కాన్ఫరెన్స్. ఏదైతే అన్నమయ్య జిల్లా గాలివీడు మండల ఎంపీడీఓ సంబంధించినటువంటి అధికారి నిబంధనల మేర నడుచుకుంటాను అన్నటువంటి పాపానికి వైకాపా నేత గతంలో మండలాధ్యక్షుడిగా పనిచేసినటువంటి సుదర్శన్ రెడ్డి చేసినటువంటి దౌర్జన్యం మనం కల్లారా చూశాం. ఆసుపత్రి పాలైనటువంటి ఎంపీడీఓను ఉప ముఖ్యమంత్రి కడప రిమ్స్ లో పరామర్శించి గాలివీడు ఎంపీడీఓ కార్యాలయాన్ని కూడా, ఆయన సంఘటనా స్థలాన్ని కూడా సందర్శించి కుటుంబ సభ్యులకు కూడా భరోసా ఇచ్చారు. ఏదైతే సోషల్ మీడియా సైకోల నుంచి ఉద్యోగస్తులను, మహిళలను రక్షించడానికి అప్పటికప్పుడు ఒక ఎక్కడైనా స్పాంటేనియస్గా స్పందించి సంఘటనా స్థలానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ పట్ల, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పట్ల ఉద్యోగస్తులతో పాటు సాధారణ ప్రజల్లో కూడా ఒక ఆయనకి జేజేలు పలుకుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కారణం, దళిత ఎంపీడీఓపై అరాచకంగా చేసినటువంటి దాడిని ఆయన స్వయంగా ఖండించడం, సంఘటనా స్థలానికి రావడం, బాధితులకు అండగా నిలబడడం, ఇది ఆ ఎంపీడీఓకి ఇచ్చినటువంటి భరోసా కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఉద్యోగులకు సంబంధించినటువంటి భరోసాగా ఈరోజు చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టాలీవుడ్ పై అక్కినేని చెరగని ముద్ర, తెలుగు సినిమాను కొత్త శిఖరాలకు తీసుకెళ్లారు. రాజ్ కపూర్, మహమ్మద్ రఫీ, తపన్ సిన్హా జీవితాలు యావత్ సినీ పరిశ్రమకు స్ఫూర్తి. మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఏదైతే ప్రతి ఆదివారం ప్రధానమంత్రి నిర్వహించేటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో సినిమా చర్చ సందర్భంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి దివంగత అక్కినేని నాగేశ్వరరావు గురించి ప్రధానమంత్రి మాట్లాడడం అనేటువంటిది తెలుగు సినిమా గొప్పతనాన్ని తెలియజేస్తా ఉంది. ఈ మధ్య కాలంలో అనేక జాతీయ అంతర్జాతీయ సినిమాలు తెలుగు నుంచి వచ్చినప్పటికీ కూడా అప్పట్లో నాగేశ్వరరావు గారి నటన, ఆయన చేసినటువంటి చిత్రాలు సమాజ హితంగా ఉండడం, ఈ అన్నిటినీ కోణాలను దృష్టిలో పెట్టుకొని ప్రధాని మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వివాదాల జైళ్లు, ఖైదీలకు లాఠీ దెబ్బలు, సిబ్బందికి వేధింపులు, శాఖలో అవినీతి కిరణంపై తీవ్ర ఆరోపణలు, రాజమండ్రి జైలులో ఖైదీల పట్ల రాక్షసత్వం, విశాఖ జైలులో ఖైదీల ముందే ఇద్దరు వార్డెన్లు దుస్తులు విప్పించి అవమానపరిచిన అధికారి, సిబ్బంది ఆందోళన, కుటుంబ సభ్యుల మద్దతు. ఆదివారం అరవై ఆరు మంది వార్డెన్లకు అటాచ్మెంట్లు, రాష్ట్ర వ్యాప్తంగా జైల్లో సిబ్బంది నిరసనలు, సరి సరిదిద్దాల్సిన ఉన్నతాధికారుల మీనమేషాలు. జైళ్ల శాఖలో ఒక అధికారి చేస్తున్నటువంటి వికృతమైన చేష్టలుగా ఈ వార్తను చూస్తే అర్థమవుతోంది. దీన్ని సరిచేయాల్సిన ఉన్నతాధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదు. ఖచ్చితంగా ఆంధ్రజ్యోతి కథనంతో ఖచ్చితంగా జైళ్ల శాఖలో కదలిక వస్తుంది. అక్కడ జైల్లో శిక్షణ అనుభవించేటటువంటి ఖైదీల పట్ల దురుసు ప్రవర్తన తగ్గాలి, వారిని కూడా మానవీయ కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బంది వేధింపులు కూడా తగ్గాల్సినటువంటి అవసరం ఉంది. గాజాపై ఇజ్రాయిల్ భీకర దాడులు, నలభై మూడు మంది దుర్మరణం, కమల్ అద్వాన్ ఆసుపత్రిలో ఇరవై మంది హతం, వైద్యులు సహా రెండు వందల నలభై మందిని బంధించిన ఐడిఎఫ్. ఐడిఎఫ్ బందీలుగా పట్టుకున్న వైద్యులు, పౌరులు అంటూ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి వార్తను ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఇక ప్రధానమైనటువంటి ఇంకొక వార్త, ప్రపంచ ఛాంపియన్ గా మన హంపి ప్రపంచ ర్యాపిడ్ చెస్ టైటిల్ కైవసం రెండోసారి సాధించి సరికొత్త చరిత్ర. ద్రోణవల్లి హారిక అర్జున్లకు ఐదో స్థానం. ఏదైతే చెస్ ధృవతార కోనేరు హంపి విశ్వవేదికపై మరొకసారి తన అద్భుతమైన ప్రతిభను కనబరిచింది. గతంలో విశ్వ ఛాంపియన్ అంటే ప్రపంచ ఛాంపియన్ గా నిలిచినటువంటి కోనేరు హంపి మరొకసారి ఛాంపియన్ గా నిలిచినటువంటి పరిస్థితి. ఇక ఈనాడు ఒక్కసారి చూసినట్లయితే నింగిలో ఆలింగనం, రోదసీలో ర్యాడింగ్కు భారత్ తొలి ప్రయత్నం, నేడు కక్షలేకి స్వీడన్ ఉపగ్రహాలు, స్పీ అంతరిక్ష కేంద్రం నిర్మాణానికి అడుగులు అంటూ అంతరిక్షంలో భారతదేశ పట్టును మరింత పెంచుకునే దిశగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలను వివరించే ప్రయత్నం చేసింది. తర్వాత నూతన సిఎస్గా విజయానంద్ ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం, ఈయన ప్రస్తుతం విజయానంద్ ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నారు. రాష్ట్రానికి జలహారతి డెబ్బై ఎనభై వేల కోట్లతో గోదావరి బనకచర్ల అనుసంధానానికి సంబంధించినటువంటి వార్త ఇది ఇందాక మనం కూడా చూసాం. అనిశ్చితిలో నిశ్చింతకంటూ ఒక కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలోకి అంటూ ఒక వార్తను ప్రచురించింది. కాల పరీక్షకు తట్టుకున్న రాజ్యాంగం, సబ్స్టేషన్ల పేరుతో నిధులు పిండేశారు, జగన్ జమానాలో విద్యుత్ శాఖలో ఇదో తరహా అవినీతి, ఎంపీ అవినాష్ సిఫారసు చేసింది చేసినవి అరవై ఎనిమిది సబ్స్టేషన్లు, నాటి పెద్దిరెడ్డి మంత్రి ఎనభై సబ్స్టేషన్లను ఆయన ముప్పై. గంటకు నాలుగు వందల యాభై కిలోమీటర్ల వేగం అత్యాధునిక రైలును ఆవిష్కరించిన చైనా. ఆరు నెలల్లో గుడిసె నుంచి డాబాలోకి చంద్రబాబు చొరవతో ఆనందంలో పేద కుటుంబం. మన హంపి అరవై నాలుగు గల్ల మహారాణి ప్రపంచ ర్యాపిడ్ చెస్ టైటిల్ను కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. తెలుగు మాధ్యమ విద్యార్థులకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. తెలుగు పరిరక్షణకు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. భాషా వికాసానికి చంద్రబాబు, పవన్ ప్రయత్నాలు చేయాలి. మాతృభాషకు గత ప్రభుత్వం తూట్లు పొడిచింది. ప్రపంచ తెలుగు రచయితల మహాసభ ముగింపులో మంత్రి కందుల దుర్గేష్ న్యాయపాలన కూడా తెలుగులోనే సాగాలన్నటువంటిది. ఏదైతే ప్రపంచ తెలుగు రచయితల మహాసభ విజయవాడ కేంద్రంగా జరిగింది. తెలుగు మాధ్యమం చదువుతున్నటువంటి విద్యార్థులకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ చేయాలి. తెలుగు మాధ్యమాన్ని వైకాపా ప్రభుత్వం ఎత్తేసి తెలుగుకు తీవ్ర అన్యాయం చేసిందని ప్రపంచ రచయితల మహాసభ అభిప్రాయపడింది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తెలుగుకు వన్నె తెచ్చే విధంగా కృషి చేయాలని కోరింది. ప్రపంచ మహాసభల సందర్భంగా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు మాధ్యమాన్ని మళ్ళీ రాష్ట్రంలో పునః ప్రారంభించేటటువంటి ఆలోచన చేస్తోందన్నటువంటిది కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం బట్టి అర్థమవుతుంది. లెక్క సరిపోయిందా? ఫైలు కదిలినట్లే. సాయంత్రం సారింటికి రండి, మాట్లాడుకుందాం. వ్యవసాయ మంత్రి ఫేసీలో కీలక అధికారి వసూళ్లు, బదిలీలు, పదోన్నతులకు వసూళ్లు. ఫేసీ నిండా వైకాపా మంత్రుల వద్ద పనిచేసిన సిబ్బందే. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర ఒక ఆయన ఒక కీలక అధికారిగా ఉన్నారు. ఆయనకు రాత్రి ఇంటికి వెళ్ళి పైసలు ఇస్తే పొద్దున పని అవుతుంది. అది బదిలీ అవ్వచ్చు, పదోన్నతులు కావచ్చు, లేదా ఇతర వ్యవహారాలు కావచ్చు అన్నటువంటి వార్తను. ఐదు నిమిషాల్లో సురక్షితంగా విమానం దిగాలనుకున్నటువంటి వారు నూట డెబ్బై తొమ్మిది మంది దుర్మరణం పాలైనటువంటి సంఘటన దక్షిణ కొరియాలో జరిగినటువంటి ఈ విషాద సంఘటనపై కూడా ఈనాడు ప్రధానంగా తన మొదటి పేజీలో ప్రచురించింది. ఇక సాక్షి విషయానికి వస్తే హంపిది అద్వితీయం, రెండోసారి ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్ గా నియమించింది. ప్రీమియం భారం, బీమాకు దూరం, రైతులకు ఉచిత పంటల బీమాను దూరం చేసిన కూటమి సర్కార్ అంటూ ఏదైతే బీమా కోసం ప్రీమియం రైతుల నుంచి వసూలు చేసేటటువంటి దాన్ని రైతులు భారంగా భావిస్తా ఉన్నారు. దానివల్ల రైతులకు ఉచిత పంటల బీమా వైకాపా హయాంలో పెట్టిన దాన్ని కూటమి ప్రభుత్వం దూరం చేసింది అన్న కోణంలో సాక్షి వార్తను ప్రచురించింది. పోలీసుల వల్లే సీనియర్ న్యాయవాది బివి శేషాద్రి శనివారం రాత్రి అనంతపురం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో మృతి చెందారని స్థానిక న్యాయవాదులు, ప్రజా సంఘాలు ఆందోళన వ్యక్తం చేసినటువంటి వార్తను కూడా ఒకటి ప్రచురించింది. మండల పరిషత్లలో కూటమి క్షుద్ర రాజకీయం, ప్రజలు ఎన్నుకున్న ఎంపీపీలకు గౌరవం లేకుండా చులకన చేసేలా కుట్రలు, ఎంపీపీలను పక్కన పెట్టి అధికారుల ద్వారా నిర్ణయాలు, మండల పరిషత్పై అధికార పార్టీ ఎమ్మెల్యేల పెత్తనం అంటూ మండల పరిషత్ దాంట్లో పైన జరుగుతున్నటువంటి రాజకీయ కుట్రను అధికారికి ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చి ఎంపీపీలను డమ్మీలను చేసేటటువంటి కుట్ర తెలుగుదేశం పార్టీ ద్వారా, కూటమి ప్రభుత్వం ద్వారా జరుగుతోందని వైకాపా ఆరోపిస్తున్నట్లు ఈ యొక్క వార్తనైతే ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఆంధ్రప్రభను చూసినట్లయితే చదరంగంలో రారాని కోనేరు హంపీకి సంబంధించినటువంటి వార్త, జస్ప్రీత్ బుమ్రా వేగంగా తీసిన తొలి భారతీయ బౌలర్ రెండు వందల కిలోమీటర్లతో వ్యక్తిగత కెరీర్లో అరుదైన ఘనతకు సంబంధించినటువంటి ఒకటి, పోలవరం ముంపుపై మళ్లీ పేచి, అటు తెలంగాణ అభ్యంతరం అంటూ పోలవరం వార్త, కొత్త సీఎస్గా విజయానంద్ రాష్ట్ర ప్రభుత్వం నియామకానికి సంబంధించినటువంటి వార్త, game changer cutout world record, Vijayawada Vajra మైదానంలో రెండు వందల యాభై ఆరు అడుగులతో రామ్ చరణ్ భారీ కటౌట్ ఆవిష్కరించినటువంటి F D C chairman Dil Raju. A N R ఒక నటశిఖరం అంటూ నిన్న ప్రధాని మంత్రి భారత్లో మాట్లాడినటువంటి అంశం. ఇంకా కీలకమైన వార్తను మిగతా పత్రికలలో కాకుండా ఓన్లీ ఆంధ్రప్రభ ఎక్స్క్లూజివ్గా వచ్చిన వార్తను ఒకసారి చూస్తే, ఆశల పల్లకిలో సంక్రాంతికి నామినేటెడ్ పదవులు, మళ్లీ కసరత్తు మొదలుపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు, అరవైకి పైగా కార్పొరేషన్లకు నియామకాలు, మార్చిలో కాని ఖాళీ కానున్న ఎమ్మెల్సీ స్థానాలు, సీటు త్యాగం చేసిన వాళ్లకు ప్రథమ ప్రాధాన్యం, కూటమి పార్టీలో భారీగా ఆశావాహులు. ఏదైతే కూటమి ప్రభుత్వం సమయంలో సీట్లను త్యాగం చేసిన వారికి పదవుల కోసం వారికి ఎక్కువగా అవకాశాలు ఉండే విధంగా ఉంది. సంక్రాంతికి నామినేటెడ్ పదవులని ఒక పదిహేను రోజుల్లో ఈ భర్తీ కాబోతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి కసరత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్నటువంటి పరిస్థితి అంటూ ఆంధ్రప్రభ తన వార్తా కథనాన్ని ప్రచురించింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణలు. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.